ఒక దాదాపు 20-30 టన్నుల బరువు ఉండే పడవలను ఇప్పుడు కూడా తీయలేకపోతున్నారు. ఇవాళ కూడా నిన్న కూడా కట్ చేస్తుంటే ఇంకా ఆ పడవలు బయటికి రావట్లే. అంత హెవీగా ఉండే పడవలతో ప్రకాశం బ్యారేజ్ కూడా కూల్చే కార్యక్రమానికి ఈ ముఖ్యమంత్రి గారు వాళ్ళ వైసీపీ నాయకులు ఒడిగట్టారంటే ఒకసారి మనందరూ కూడా ఆలోచించాలా. ఆయన వచ్చి మాట్లాడతాడు, ఏమీ జరగలేదు, సహాయ కార్యక్రమాలు ఏమీ జరగలేదు అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు. దయచేసి ఇవన్నీ కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. చూసాం, వరదల్లో ఉన్నటువంటి వరద బాధితులు పలకరిస్తాక ఆయనకు టైం లేదు. జైల్లో ఉన్నటువంటి ఒక ఖైదీని పలకరిస్తాక మటుకు ఆయనకు టైం ఉంటుంది. జైల్లో ఉన్నటువంటి ఒక దొంగల ముఠానికి పలకరిస్తానికి మటుకు ఆయనకు టైం ఉంటుంది. కానీ నష్టపోయినటువంటి వరదల్లో నష్టపోయినటువంటి రైతాంగానికి కానీ, వరదల్లో నష్టపోయినటువంటి ప్రజలకు కానీ ఒక భరోసా, ధైర్యం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళని భయపెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా చంద్రబాబు నాయుడు గారు దాదాపు 10 రోజులు వినాయక చవితి కూడా విజయవాడలోనే ఉండి అక్కడే సర్వవిఘ్నాలు తొలగాలని చెప్పి దేవుడికి పూజ చేసుకుని మళ్ళీ వరద కార్యక్రమాలకు వెళ్ళిపోయారు ఆయన, సహాయ కార్యక్రమాలు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులకి తగిన బుద్ధి చెప్తారు.
వరద సహాయ చర్యల్లో భాగంగా కేబినెట్ తీసుకునే నిర్ణయాలు ఏంటి?
క్యాబినెట్ అంతా అక్కడే ఉంది. టోటల్ వరద సహాయ కార్యక్రమాల్లో అటు ముఖ్యమంత్రి గారు, మంత్రులు, పవన్ కళ్యాణ్ గారు, ఎమ్మెల్యేలు, జనసేన, తెలుగుదేశం ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా 10 రోజులు 11 రోజులు దగ్గర దగ్గర అక్కడే ఉన్నారు. ఇవాళ కూడా సహాయ కార్యక్రమాలు ఇంకా జరుగుతున్నాయి. రేపు ఎన్యూమరేషన్ అయిపోయింది కాబట్టి రేపు 17వ తారీఖు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ప్రతి ఒక్క పైసా ప్రతి ఒక్క బెనిఫిషరీకి చివరి వరకు చేరే వరకు అన్ని టీంలు వర్క్ చేస్తాయి. ఇంత పెద్ద ఎత్తున దీనికి విజయవంతంగా ఎవరైతే రైతులకు కానీ వరద బాధితులకు కానీ ఒక అండగా భరోసాగా నిలబడిన ప్రతి ఒక్కరికి, అటు ఎమ్మెల్యేలకి, మంత్రులకి, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అట్లాగే ఐఏఎస్ ఆఫీసర్లకి, అధికారులు కూడా అక్కడే ఉన్నారు పాపం.